అవనిగడ్డకు చెందినటువంటి Bade Gowtham అని ఒక ఆకు రౌడీ, ఆ ఆకు రౌడీ కూడా ఒక న్యాయవాది గారి కుమారుడు అని చెప్పి తెలిసింది. వాడేదో అవనిగడ్డలో ఒక ట్రబుల్ మేంగర్గా ఎదిగి ఒక రౌడీ షీటర్గా మారి వైకాపా నాయకుడుగా రూపాంతరం చెందాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అయితే ఈ సందర్భంగా వైకాపా పెద్ద నాయకులకు గాని, వాడి వెనక ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు గాని, ఆ గంజాయి బ్యాచ్ గాని ఒకటే హెచ్చరిస్తా ఉన్నా. అవనిగడ్డ అంటే చాలా మంచి ప్రశాంతమైనటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో మండలి వెంకట కృష్ణారావు గారు కానివ్వండి, అంబటి బ్రాహ్మణయ్య గారు కానివ్వండి, సింహాద్రి సత్యనారాయణ గారి దగ్గర నుంచి మండలి బుద్ధప్రసాద్ గారి వరకు కూడా గాంధేయవాదులుగా గాంధేయ మార్గంలో పరిపాలించారు. ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యే అయినా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా అభివృద్ధి ధ్యేయంగా పనిచేశారు. ఏది గత 5 సంవత్సరాలు తప్ప, రమేష్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తప్ప అంతా కూడా ప్రశాంతంగా నడిచింది. ఇవాళ ఏదో ఆకు రౌడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చిత్రపటంతో పాటు మా మండలి బుద్ధప్రసాద్ గారి స్థానిక శాసనసభ్యురాలుగా దిష్టిబొమ్మ కూడా, శాసనసభ్యుడి దిష్టిబొమ్మ కూడా తగలబెట్టాడని చెప్పి తెలిసింది మాకు. నేను ఈ సందర్భంగా పోలీసులు కంప్లైంట్ ఇచ్చాం. మేము పోలీసులను కూడా ఒకటే అడుగుతా ఉన్నాం, రాష్ట్రంలో ఎక్కడైనా కూడా సీఎం గారి ఫోటో ఎవరైనా సీఎం గారిని దూషించినా, సీఎం గారిని దిష్టిబొమ్మ తగలబెట్టినా సుమోటోగా అరెస్ట్ చేస్తారు. పోలీసులు మాకు తెలియదు, ఇప్పుడు ఎంతైంది టైం, రాత్రి తగలబెడితే ఇప్పుడు 12 అయినా కూడా వాళ్ళు తేలేదంటే నిజంగా చాలా సిగ్గుచేటైన విషయం. ఇవాళ మేము వచ్చి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చాం అవనిగడ్డ తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు పోలీసులు గనక ఈ విధంగా మీనమేషాలు లెక్క పెడితే ఈ పిల్ల రౌడీలు, ఆకు రౌడీలే రేపు ఏదో ఒక సెన్సేషన్ కోసం ఏదో ఒక మర్డర్ చేసి టౌన్ ని టెర్రర్ చేస్తారు. మీరు దయచేసి పోలీసులు అలాంటి అవకాశం ఈ గంజాయి బ్యాచ్కి ఇవ్వద్దని చెప్పేసి కోరుతా ఉన్నా. నేను గుంటూరు జిల్లా నుంచి వచ్చా కాబట్టి నాకు ఈ రౌడీయిజం ఎలా పెరిగిద్దో, ఆ రౌడీ ఆలోచనలు ఒక వ్యక్తి మనసులో వచ్చినాయి అంటే వాడు ఏ విధంగా చేస్తాడో తెలుసు కాబట్టి చెప్తా ఉన్నా. వాడు ఇవాళ స్టార్ట్ అయ్యాడు. ఇవాళ ఒక చిన్న పిల్ల రౌడీగా తొండ ముదిరి ఊసర వెళ్ళినట్టు వీడు రేపు హంతకుడుగా మారిపోతాడు. ఈ హంతకులే జగన్మోహన్ రెడ్డికి అవసరం. ఎక్కడైతే హంతకులు ఉంటారో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని చేరదీస్తాడు. కాబట్టి అవనిగడ్డ ప్రజలు కూడా ఆలోచించుకోండి. ఇవాళ వాళ్ళ తండ్రి న్యాయవాది అంటా ఉన్నారు. దయచేసి ఆయన్ను కూడా ఒకటే కోరుతా ఉన్నా, రాజకీయాల్లో ఎదగాలనుకోవటం తప్పు లేదు. అంతేగాని ఇలా దిష్టి బొమ్మలు తగలబెట్టి ఏదో రౌడీజం చేస్తే ఎదుగుతాము, మేము చూస్తా ఊరుకుంటామంటే మాత్రం ఊరుకోం. ఇది గాంధేయ మార్గం కాదు. ఇవాళ మాకు బుద్ధప్రసాద్ గారు ఎంత చెప్పినా కూడా, మా చంద్రబాబు నాయుడు గారు ఎంత చెప్పినా కూడా వాళ్ళ పరిధుల్లో వాళ్ళు ఉండకపోతే తాట తీస్తాము, అవసరమైతే భౌతిక దాడులు కూడా చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. జాగ్రత్త, పిల్ల రౌడీలు, వాడెమ్మడి తిరిగే గంజాయి బ్యాచ్ని కూడా అర్జెంటుగా తీసుకురమ్మని చెప్పాం. వాడు పోలీసులు కనుక మీనమేషాలు లెక్క పెడితే ఇప్పుడు వాడిని అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ కింద కేసులు కనుక ఫైల్ చేయకపోతే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.